జై సోమనాథ. సోమనాథ శతకంలోని యాభై నాలుగవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. పరము ఇహలోకమని పలుకుచుందురు, పరము ఇహలోకమని పలుకుచుందురు, పరలోకమునకంత పాలకుండెవరు, పరలోకమునకంత పాలకుండెవరు, పరము ఇహమునంత పరిపూర్ణుడొక్కడే, పరము ఇహమునంత పరిపూర్ణుడొక్కడే, పూర్ణుడుండు ఇహము పరమేర సోమా, పూర్ణుడుండు ఇహము పరమేర సోమా. తాత్పర్యం: ఓ సోమ, ఈ లోకంలో అందరూ సాధనా సిద్ధి పొందనంత వరకు, సత్యము తెలియనంత వరకు మానవుడు వేరే దేవుడు వేరే అని భావించి ఇహలోకం వేరే పరలోకం వేరే అంటూ ప్రాకులాడుచుంటారు. ఇలాంటి భావం అజ్ఞానంతో కూడుకొని ఉంటుంది. పరలోకము ఎంత గొప్పదైనను దానికి అధిపతి పూర్ణుడే అని గ్రహించగలవు. పరలోకానికి పూర్ణునికి ఆధారం ఆత్మ అని, యోగశక్తి అని తెలుసుకోగలవు. అన్ని లోకములకు పూర్ణుడొక్కడే అని, ఆ పూర్ణునికి ఆధారంగా ఉండే యోగశక్తి ఒక్కటే అని బాగా గ్రహించగలవు. పూర్ణుడనగా సాక్షాత్ యోగశక్తి అని గ్రహించగలవు. ఆ విధంగానే ఇహలోకము నుండి పరలోకానికి ప్రయాణం చేయవచ్చు అని బాగా గుర్తించగలవు. కనుక అజ్ఞానంతో కూడుకుని ఉండిన జీవాత్మకు, పూర్ణుడైన పరమాత్మకు, పరలోక తత్వానికి అన్నింటికీ పూర్ణతత్వమైన ఆత్మ అదే యోగశక్తి ఒక్కటేనని ఎరుగగలవు. జీవాత్మ లేనిదే పరమాత్మ ఉందని తెలియదు. యోగతత్వం లేనిదే ఈ రెండు తత్వాలు లేవు. జీవుడికి దేవుడికి యోగశక్తే మూలాధారం. అందుకే యోగం సిద్ధింప చేసుకున్నచో జీవుడు దేవుడు అవుతాడు. ఆ విధంగానే పూర్ణత్వం కలిగినచో నరలోకం పరలోకం అవుతుంది. నీవు పూర్ణుడవైనచో నీవే దేవుడు అవుతావు. అప్పుడు నీవు నివసించినదే దేవలోకం కాగలదు. అందుకే మానవుడే దేవుడు అను పదం గుర్తుంచుకొనగలవు. జై సోమనాథ.